రాష్ట్రంలో సచివాలయ ఉద్యోగుల పరిస్థితి దైనాధీనం. రోజుకొక కొత్త బాధ్యతలు. ఇప్పుడు ఇసుక యార్డ్ బాధ్యతలు. ఇసుక స్టాక్ యార్డ్ బాధ్యతలను ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి అప్పగించాలని భావిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇసుక కాంట్రాక్టు సంస్థగా ఉన్న జేసీకేసీ ప్రమితి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన సంస్థకు సంబంధించి సిబ్బంది గత నెల ఆదివారం మారగానే టీడీపీ శ్రేణులు బెదిరించి అక్కడి నుంచి పంపించేశాయి. స్టాక్ యార్డులన్నీ కూడా ప్రస్తుతం టీడీపీ శ్రేణుల చేతిలో ఉన్నాయి. ఉచిత ఇసుక సరఫరాను అమలు చేయడం కోసం శనివారం నుంచి జిల్లా కలెక్టర్లు వాటిని తమ స్వాధీనంలోకి అయితే తీసుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ అది కొలిక్కి వచ్చినట్లు లేదు. మైనింగ్ సిబ్బందితో పాటు గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి వాటిని అప్పగిస్తున్నట్లు తెలుస్తుంది. వాటితో పాటు వీఆర్ఓ, వీఆర్ఏల ద్వారా కూడా ఇసుకను సరఫరా చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రతి స్టాక్ యార్డ్లో ఒక ఇన్ఛార్జిని నియమించి అతని ఆధ్వర్యంలో గ్రామ సచివాలయ సిబ్బంది కొందరు పనిచేసేలా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. వర్షాకాలం కావడంతో సెప్టెంబర్ వరకు ఇసుక తవ్వకాలు నిలిచిపోతాయి. అప్పటి వరకు స్టాక్ యార్డ్లో ఉన్న ఇసుక నిల్వల్ని ఉచిత ఇసుక విధానంలో సరఫరా చేయనున్నారు. ఆ తర్వాత ఇసుక రీచ్లను తెరిచి తవ్వకాలు ప్రారంభించాలని భావిస్తున్నారు. ఇప్పుడున్న ఇసుక కాంట్రాక్టు సంస్థలు జేసీకేసీ ప్రతిమ ఇన్ఫ్రాలను అయితే పక్కకు తప్పించి ఇసుక తవ్వకాలకు కొత్త విధానాన్ని అమలు చేయాల్సిందని సూచిస్తున్నారు. ఇది ఇలా ఉండగా ఇసుక స్టాక్ యార్డులను స్థానిక టీడీపీ లీడర్లే. ఈ నేపథ్యంలో ఈ ఉద్యోగులందరూ కూడా కీలక బాధ్యతలు అయితే ఇసుక డంపింగ్ యార్డులు అయితే వేసేస్తున్నారు స్టాక్ పాయింట్లోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.